దేశవ్యాప్తంగా రైతులందరికీ కూడా మరో శుభవార్త అయితే అందించబోతోంది కేంద్ర ప్రభుత్వం. త్వరలోనే రైతులందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే అందించబోతుంది. అందులో మొదటిది PM Kisan Samman Nidhi ద్వారా మనకి రైతులందరికీ కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి దగ్గర పడుతున్న నేపథ్యంలో PM Kisan Samman నిధికి సంబంధించి డబ్బులు అనేవి ఈ నెలలోనే విడుదల చేయబోతున్నారు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. ఒక్కొక్కరికి మనకి 2,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. గతంలో ఎవరైనా కానీ పెండింగ్ ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించి అమౌంట్లు అనేవి కూడా జంక్షన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరి ఖాతాలోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. PM Kisan Samman నిధిలో ఇంకా మీరు రిజిస్టర్ కాకపోతే వెంటనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో వాళ్ళందరూ కూడా వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే మాత్రం మీకు ఈ రైతు ఎవరైతే ఉంటారో 2,000 రూపాయలు పొందాలనుకుంటారో మోడీ గారి, సో అవైతే రావు. అదేవిధంగా మనకి ఈ నెల 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు రైతుల కోసం స్పెషల్ డ్రైవ్ను కూడా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులనే వస్తాయి కాబట్టి వాళ్ళందరికీ ఈకేవైసీ చేసే భాగంగా స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహిస్తున్నారు. గ్రామాలకే అధికారులు వచ్చి మీకు ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు మీ దగ్గరలో ఉండే సిఎస్సి సెంటర్ దగ్గరికి వెళ్ళి కూడా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తే వాళ్ళు PM కిసాన్కి లింక్ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాంకు మరియు ఆధారు, దాంతోపాటు మీ పొలం పట్టా పాస్బుక్ అనేది తీసుకుని వెళ్ళండి. అప్పుడే మీకు PM కిసాన్కి అయితే లింక్ చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా వేలిముద్ర లేదా ఓటీపీ అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది. ఫోన్ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి.